గత 2 సంవత్సరాలుగా గాజాలో ఇజ్రాయెల్ వేసినటువంటి బాంబుల వల్ల 64,000 మంది, 65,000 మంది చనిపోయారు. అయితే ఆ బాంబుల్లో కొన్ని పేలన బాంబులు కూడా ఉన్నాయి. ఆ పేలన బాంబుల వల్ల దాదాపు 56 మంది చనిపోయారు, 256 మంది గాయపడ్డారు. అంటే మొన్న కాల్పుల విరమణ జరిగిన తర్వాతనే చాలా మంది పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నప్పుడు ఒక బాంబును పట్టుకుని అది కూడా ఏదో ఒక బొమ్మలాగా అనుకున్నారు. ఆ బొమ్మ టైప్ అనుకుని దాంతో ఆడుకున్నప్పుడు అది కూడా పేలింది. ఆ పేలితే వాళ్ళు కూడా ప్రాణాలు పోలేదు, కానీ కొన్ని అవయవాలు అయితే పోయాయి. చేతులు కాళ్ళకి తీవ్రంగా గాయాలయ్యాయి. ఇలా ఇప్పటి వరకు 5 పిల్లలకైతే ఈ విధంగా జరిగింది. కానీ మొత్తం ఈ 2 సంవత్సరాల కాలంలో పేలన బాంబులు ముట్టుకోవడం వల్ల, తర్వాత అవి పేలడం వల్ల 56 మంది చనిపోయారు. ఈ కాల్పుల విరమణ తర్వాతనే ఇంచుమించు 15-20 మంది గాయపడ్డారు. 5 మంది పిల్లలు పూర్తిగా ప్రాణం పోయే పరిస్థితికి వచ్చేసారు. అయితే ఈ పేలన బాంబులు తీయడానికి ఐరాస నుంచి ఒక సంస్థకి చెందినటువంటి నిపుణులు అయితే వస్తున్నారు, చూస్తున్నారు. అలాగే మరికొన్ని ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఇలాంటి నిపుణులే వచ్చి తీసి పాలస్తీనా ప్రజలకైతే రక్షణ కల్పించబోతున్నారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకెన్ని బాంబులు తీస్తారో చూడాలి. కానీ దాదాపు 60 టన్నుల శిథిలాలనమాట ఇప్పుడు అక్కడ పేరుకుపోయాయంట. అంటే కుప్ప కూలిపోయినటువంటి ఇల్లు అవన్నీ కలిపి 60 మిలియన్ టన్నులు, అంటే 6 కోట్ల టన్నులు శిథిలాలు ఇప్పుడు గాజాలో ఉన్నాయి. ఇవన్నీ తీసేసరికి ఇంకా పేలన బాంబులు ఎన్ని ఉంటాయో చూడాలి. వీటి వల్ల ఇప్పుడు పాలస్తీనీలు ఒక విధంగా భయపడిపోతున్నారు. మొన్నటి వరకు గాజా చేసినటువంటి మారణ హోమంలో భయపడిపోతుంటే ఇప్పుడేమొచ్చేసి ఆ పేలన బాంబుల వల్ల భయపడిపోతున్నారు.